Hi friends, me Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ ఉసిరికాయ ఆవకాయ పచ్చడి అండి. ఉసిరికాయ ఆవకాయ పచ్చడి ఈ విధంగా పెట్టారంటే సంవత్సరం పాటు నలుపు రాకుండా నిలవ ఉంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఉసిరికాయలు తీసుకున్నానండి. ఒక మూడు తవ్వలు ఉసిరికాయలు అయితే తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగేసి క్లాత్ మీద వేసి ఎండలో పెట్టి ఆరబెట్టేశానండి. ఇలా ఇలా చెమ్మ లేకుండా ఆరబెట్టిన ఉసిరికాయల్ని నేను ఒక బౌల్లోకి తీసుకున్నానండి. చూసారు కదా, ఇలా ఉన్న ఉసిరికాయల్ని నేనైతే చాకుతో ఇలా నాట్లు పెట్టేశానండి. ఇలా నాట్లు పెట్టుకోవడం వల్ల కారం లోపలికి వెళ్తుందండి. ఉప్పు కారం తింటుంటే చాలా బాగుంటుందన్నమాట. తొనలు తొనలుగా వస్తాయి. ఇప్పుడు ఉసిరికాయల్ని కొలుసుకుంటున్నానండి. చూడండి, ఇది తవ్వ అంటామండి మేమైతే. దీంతో మూడు తవ్వలు ఉసిరికాయలు అయితే నేను తీసుకుంటున్నానండి. చూసారు కదా, ఈ తవ్వతో తీసుకున్నాను. వీటిని పక్కన పెట్టి స్టవ్ మీద పాన్ పెట్టానండి నేను. దాంట్లో రెండు స్పూన్లు మెంతులు తీసుకుంటున్నానండి. ఒక పెద్ద స్పూన్తో తీసుకున్నాను. వీటిని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపాలండి. బాగా మాడిపోనివ్వకూడదు. నాలుగు స్పూన్లు ఆవాలు తీసుకుంటున్నాను. పెద్ద స్పూన్ అండి ఇది. నాలుగు స్పూన్లు ఆవాలు తీసుకుని వీటిని కూడా లైట్గా వేడి చేశానండి. ఆల్రెడీ మెంతులు ఏగిపోయాయి కాబట్టి దోరగా అందులో వేసి నేను ఆవాలను కూడా ఇలా వేపేసానండి. వీటిని చల్లారబెట్టి మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. లైట్గా వేడిగా ఉన్నప్పుడే చేసుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుందండి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని నేనైతే పక్కన పెట్టి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టానండి. దాంట్లో వేరుశనగండి, లైన్ వేరుశనగ ఆయిల్ అయితే వేస్తున్నానండి నేను. కొద్దిగా ఆయిల్ అయితే ఉసిరికాయలు వేపడానికి నేను పాన్లో వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయలు వేసానండి. వీటిని చక్కగా మెత్తగా ఉడికించుకోవాలండి. ఒక మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా ఉడికించి వీటిని పక్కకు తీసుకోవాలండి. మరీ ఎక్కువైతే ఉడికించిన అవసరం లేదు. అలా నాకు ఒక మూడు తవ్వలు తీసుకున్నాను కదండి. ఇలా మూడు సార్లుగా నేనైతే ఉసిరికాయలన్నీ కూడా వేపేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నానండి. చూసారు కదా, ఇప్పుడు అదే తవ్వతో మూడు వంతులు తీసుకున్నానండి. ముప్పావు వంతు తీసుకున్నాను కారాన్ని.
ఈ ముప్పావు వంతు కారానికి నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న ఒక కప్పులో ముప్పావు వంతు కప్పు ఆవపిండి మెంతిపిండి అయ్యిందండి. అంటే ఈ మెంతిపిండి ఆవపిండి కారంలో వేస్తే కరెక్ట్గా తవ్వతో తవుడయ్యిందండి. అది వేసేస్తున్నాను. నేను సాల్ట్ తీసుకుంటున్నానండి. కావాలంటే ఉప్పు కూడా తీసుకోవచ్చు, మెత్తగా గ్రైండ్ చేసుకుని. దీన్ని కూడా ఒక ముప్పావు వంతు తీసుకుంటున్నానండి. కరెక్ట్గా సరిపోతుందండి ఉప్పు కూడాను. కొద్దిగా మెంతులు వేస్తున్నానండి. ఆవకాయ అంటేనే మెంతులు వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా ఒక స్పూన్ పసుపు వేసాను. ఎల్లుల్లి రేకలండి ఇవి ఒక యాభై గ్రాములకు పైన ఉన్నాయండి. పచ్చి ఎల్లుల్లి రేకలు వస్తున్నాయి కదండి ఇప్పుడు, అవి తీసుకున్నాను నేనైతేను. మొత్తం ప్రాసెస్ అంతా కూడా ఒక్కసారి ఉసిరికాయలతో ఇలా చెయ్యి శుభ్రంగా కడుక్కుని తుడుచుకుని చెమ్మ లేకుండా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్న దాంట్లో ఏపుకున్న ఆయిల్ ఉంది కదండి, కొద్దిగా వచ్చింది ఆయిల్ అయితే వేసేసాను. ఇంకొక అర కేజీ ఆయిల్ తీసుకున్నానండి, వేరుశనగేనండి, వేసేస్తున్నాను. సరిగ్గా సరిపోతుందనమాట. ఒక్కసారి గరిటెతో ఇలా మొత్తం పచ్చడంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఆవపిండి ఉప్పు కారం బాగా కలిసేలా కలపాలి, లేకపోతే పచ్చడి అయితే పాడైపోతుంది. చూసారు కదా, ఇలా మొత్తం పచ్చడిని బాగా పైకి కిందకి పైకి కిందకి ఒక పావు గంట సేపు ఇలా కలిపేసుకోవాలండి. పచ్చడి ఊరేక అయితే చాలా బాగుంటుందండి ఉసిరికాయ పచ్చడి. దీంట్లో ఎటువంటి పులుపు కూడా వేయనవసరం లేదు, ఉసిరికాయలే పుల్లగా ఉంటాయి కాబట్టి సరిపోతాయండి. బాగా కలుపుకున్న పచ్చడిని ప్లాస్టిక్ డబ్బాలో కానీ, ఒక గాజు బాటిల్లో కానీ, ఒక జాడీలో కానీ స్టోర్ చేసుకోవాలండి. అలా స్టోర్ చేసుకోవడం వల్ల పచ్చడి చాలా రోజులు నిలవ ఉంటుంది. చూసారు కదా, నేనైతే ఒక ప్లాస్టిక్ డబ్బాలో స్టోర్ చేశానండి. ఈ డబ్బాని బాగా నొక్కిపెట్టి మూత అయితే పెట్టేస్తున్నానండి. ఇలా మూత పెట్టి ఒక మూడు రోజుల తర్వాత మూత తీసి చూసానండి. ఆయిల్ చూసారా, ఇలా పైకి రావాలండి. పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఇలా ఆయిల్ పైకంటా ఉండాలి. పచ్చడి ఒక్కసారి కలుపుకుని ఇలా బౌల్లో సర్వ్ చేసుకోవడమే. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.